నా పేరు భవానీరామ్. ఈ కథ పేరు సెలవు. ఇది నా స్వీయ రచన. సీతారామమ్మకి చిన్నప్పుడే వంట నేర్పింది వాళ్ళ అమ్మ. తర్వాత ఆమె వంట చేయడం అవసరం అయిపోయింది. వాళ్ళ అమ్మ అనారోగ్యంతో రోజూ వంట చేయక తప్పలేదు. పెళ్ళయ్యాక అత్తగారు తాళాల గుత్తి అప్పచెప్పలేదు కానీ వంటిల్లు అప్పచెప్పింది. సీతారామమ్మకి వంట చేయడం అలవాటే కాబట్టి చకచకా చేసేది. కాలం గబగబా అడుగులు వేసేసి ఆవిడకి అరవై ఏళ్ళు వచ్చేశాయి. వాళ్ళ ఆయన సుబ్బారావు భార్య వంటకి అలవాటు పడిపోయి కోడలు మాలతి ఒక పూట వంట చేసినా సీత వంట నువ్వే చెయ్యి అని చెప్పేస్తాడు. సీతారామమ్మకి వంట చేసి చేసి విసుగొచ్చింది. కల్లో కూడా వంట చేస్తున్నట్టే ఎప్పుడూ కళ్ళు. ఓ రోజు లేచి వంట చేయడానికి కూడా ఆవిడ లేవలేకపోయారు. కొడుకు డాక్టర్ని పిలిస్తే అతను ఆవిడ పరీక్షించి, సారీ ఆవిడకి లేరండి అని చెప్పి వెళ్ళిపోయారు. సీతారామమ్మ వంటకి, వంట చేయించుకున్న అందరికీ సెలవు ప్రకటించి వెళ్ళిపోయారు.